నమస్తే, welcome to Janata T V news. Malkajgiri parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఉమ్మడి కీసర మండలంలోని కీసర మండల కేంద్రం నాగారం మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం రోడ్ షో, కార్నర్ మీటింగ్ నిర్వ- నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ రోడ్ షో, కార్నర్ మీటింగ్లలో మేడ్చల్ malkajgiri జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ మీటింగ్లలో నాయకులు మాట్లాడుతూ malkajgiriలో కాంగ్రెస్ పార్టీ గెలుపు నల్లేరుపై నడకేనని, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారని, అభివృద్ధి సంక్షేమం మరింత బ్రహ్మాండంగా జరగాలంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించి గెలిపించి ఆశీర్వదించమని కోరారు.
మీరందరూ ఓటేస్తారా అమ్మా? అందరు ఓటేస్తారా? మీకు ఇల్లు కావాలన్నా, రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలన్నా, ఐదు వందల రూపాయలకే సిలిండర్ రావాలన్నా, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా, మీకు రేషన్ కార్డు రావాలన్నా ఎవరు ఓటేయాలి? గవర్నమెంట్ ఎవరున్నారు ఇవాళ? మన ముఖ్యమంత్రి ఎవరు? ఎవరు? రేవంత్ అన్న ముఖ్యమంత్రి. గాడిదకి గడ్డేసి ఆవు పాలు పెడితే రావు. బీజేపీకో బీజేపీకో బీఆర్ఎస్ కో ఓటేసి సంక్షేమ కార్యక్రమాలు రావాలంటే రావు. కాబట్టి ఒక మహిళకు అవకాశం వచ్చింది. ఆ మహిళకు అందరూ కూడా, మహిళలందరూ కూడా మీ అందరూ అండదండగా ఉండి ఓట్లేయాలని గెలిపిస్తా ఉన్నా, గెలిపించాలని కోరుకుంటూ. ఏం గుర్తు మనది? ఏం గుర్తు? చేయలేపారు అందరు. ఏం గుర్తు? చేతి కొడేస్తురా? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్. మేడం.